ఏమి ఆలోచిస్తున్నావు దేవి?
సర్వవ్యాప్తులు సర్వాంతర్యాములు అయిన తమరికి తెలిసే ఉంటుంది నేను దేని గురించి ఆలోచిస్తున్నానో.
మాకు తెలుసును, నీవు సతీ అనసూయ ఆమె పుత్రుల విషయమై ఆలోచిస్తున్నావని.
స్వామి, సతీ అనసూయ దత్తాత్రేయులు కన్నా ఎక్కువగా నేను దూర్వాసుని విషయం గురించి ఆలోచిస్తున్నాను. రుద్రావతారుడైనా కూడా ఆయన బహుకాలంగా తమ దర్శనం కోసం ఎందుకు రాలేదు?
దేవి, మేము మా ఉగ్రస్వభావం గల రుద్రావతారాన్ని ఎవరూ చూడాలని ఎప్పుడూ అపేక్షించలేదు. అతను తన ధోరణిలోనే మునిగి తిరుగుతూ ఉంటాడు. అతనితో ఉచిత వ్యవహారం చేయనివారు అతని కోపానికి గురి అయిపోయి అతని శాపం బహుమతిగా పొందుతారు.
శాపాలైతే దుఃఖాలకి బాధలకి కారణాలు కదా స్వామి, వాటిని మీరు బహుమతి అని అంటారే?
దూర్వాసుని శాపం బహుమతియే అవుతుంది దేవి. ఉదాహరణకి, అనారోగ్యంగా ఉన్న బాలుని నోటిలో చేదైన మందుని తల్లి వేస్తే అది బహుమతే. దుర్వాసుని శాపం తాత్కాలికంగా దుఃఖం కలిగించినా శాపగ్రస్త వ్యక్తికి చివరికి అది శుభకరమే అవుతుంది. అందువల్ల నీవు దుర్వాసుని శాపాన్ని గురించి అధికంగా చింతించవలసిన అవసరం లేదు.
తమరు పరిస్థితి స్పష్టపరిచాక నేనిక నిశ్చింతగా ఉంటాను మహాదేవా.
ఆగండి.
ఎవరు మీరు?
ఎక్కడికి వెళ్తున్నారు ఇటు?
మేము దుష్యంత మహారాజు గారి వద్దకు వెళ్ళాలి.
ఏం పనుంది మహారాజు గారితో?
చాలా అవసరం పని ఉంది వారితో.
మీరెవరు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కణ్వఋషివారి ఆశ్రమం నుంచి వచ్చాము.
ఈమె గౌతమి మాత, ఈమె కణ్వఋషి కుమార్తె శకుంతల.
మీరిద్దరూ కణ్వఋషి శిష్యులా?
అవును. ఇక లోపలికి వెళ్ళొచ్చా?
వీల్లేదు. మహారాజుల ఆజ్ఞ లేకుండా భవనంలో ప్రవేశించడం సంభవం కాదు.
ఎలా లభిస్తుంది మహారాజుల వారి ఆజ్ఞ?
మీరందరూ ఇక్కడే ఉండండి, మేము వెళ్ళి మహారాజులను అడిగి వస్తాం. పద.
మహారాజులకు జయము.
మహారాజులకు జయము.
ఏమిటి సంగతి?
మహారాజా, రాజభవన ద్వారం వద్దకు ఆశ్రమవాసులు ఎవరో వచ్చారు.
ఎవరు ఆశ్రమవాసులు?
కణ్వఋషి ఆశ్రమం నుంచి వచ్చారు.
వారి ఇద్దరి శిష్యులు, వారి కుమార్తె శకుంతల, వారితో పాటు ఒక వృద్ధురాలు గౌతమి మాత వచ్చారు.
శిష్యులు, శకుంతల, గౌతమి మాత, వీరందరూ ఎవరు? సరే, వారెవరైనా సరే వారిని లోపలకు పంపాలని మా ఆజ్ఞ.
మహారాజుల వారి ఆజ్ఞ.
మహారాజుల వారి ఆజ్ఞ.
ఏమిటి ఆలోచిస్తున్నారు మహారాజా?
ఏమిటంటే ఆశ్రమవాసులెవరు మా కోసం ఎందుకు వచ్చారా అని.
వనప్రదేశానికో ఆశ్రమానికో ఏదో సహాయం కావలసి ఉంటుంది. లేదా తమరెప్పుడైనా అటు వెళ్ళినప్పుడు వనంలోని ఆశ్రమవాసులపై దయదలచి సహాయం చేస్తానని వాగ్దానం ఇచ్చి ఉండాలి. అలాంటి ఉద్దేశంతోనే వచ్చారు.
లేదు పండితోత్తమా, మేమెప్పుడూ ఎవరికీ అటువంటి వాగ్దానం ఇవ్వలేదు. అంతేకాక నాకు ఆ గౌతమి శకుంతల ఎవరో తెలియదు.
మహారాజులకు జయము.
జయము.
మహాపరాక్రములు మహారాజులని మీ జయజయధ్వానాలు సంపూర్ణ ఆర్యావర్తమంతా ప్రతిధ్వనిస్తున్నాయే, అలాంటి మీకు శకుంతల తెలియదా? కణ్వఋషి ఆశ్రమం దాకా వచ్చి తమరు గాంధర్వ వివాహం చేసుకున్న ఈమె ఎవరో మీకు తెలియదా?
మీరనేదేమిటి? మేము కణ్వఋషి ఆశ్రమానికి వెళ్ళి ఈమెను గంధర్వ వివాహమాడామనా?
అవును దుష్యంత మహారాజా, ఆశ్రమంలో ఉండే శకుంతల చెలికెత్తలే కాదు, ఆశ్రమంలోని పశుపక్షులు, చెట్లు చేమలు కూడా ఈ సంఘటనకు సాక్షులు. మీతో గాంధర్వ వివాహం జరిగిన పిమ్మట శకుంతల ఇప్పుడు గర్భవతిగా ఉంది. అందువల్ల కణ్వఋషి నివేదన ఏమిటంటే, ఈమెను తమరు తమ ధర్మపత్నిగా స్వీకరించాలి అని.
మీరేమంటున్నారు అది మీకు తెలుసునా?
ఏది నిజమో నేను అదే చెప్తున్నాను.
కాదు, ఇది నిజం కాదు, అబద్ధం, మిథ్యారోపణ. మీరు హస్తినాపుర పూర్వంశరాజుపై మిథ్యారోపణ చేస్తున్నారు. మేము కన్వాశ్రమంలో అడుగే పెట్టకపోతే ఇక ఈమెను వివాహమాడాననే ప్రసక్తియే లేదు. మా ఉద్దేశంలో మా పట్టపురాణి కావాలనే వాంఛయే ఈమెను ఇప్పుడు ఇక్కడికి తీసుకువచ్చింది. మిమ్మల్ని అందరినీ కూడా ఈమె భ్రమింపజేసింది.
స్వామి,
నా మీద మీరిలా అభాండాలను వేయవద్దు. మీరు స్వయంగా కన్వాశ్రమానికి వచ్చి నాతో ప్రణయ నివేదన చేశారు. అవన్నీ ఇప్పుడు మర్చిపోయారా?
స్త్రీ చరిత్ర విషయమై ఎన్నో విశేషాలు విన్నాం మేము. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాము. తన స్వార్థ వాంఛతో ఒక స్త్రీ అబద్ధాన్ని నిజమనేందుకు సిగ్గుపడ్డం లేదు.
లేదు లేదు, ఇది నిజం కాదు. తమరు ఆశ్రమం విడిచి వెళ్ళేటప్పుడు త్వరలో తిరిగి వస్తామని, వచ్చి తమతో పాటు నన్ను తీసుకువెళ్తామని మాట ఇచ్చారు. అదంతా తమరు మర్చిపోయారా? తమరు ఇది కూడా మర్చిపోయారా? తమరి ప్రేమకు చిహ్నంగా నాకు ఒక ఉంగరాన్ని కూడా ఇచ్చారని.
ఉంగరమా? మేము నీకు ప్రేమ చిహ్నంగా ఉంగరాన్ని ఇచ్చామా? అయితే ఏది ఆ ఉంగరం?
ఉంగరం ఏమైపోయింది? నా ఉంగరం ఏమైపోయింది?
ఏమైంది నీ ఉంగరం?
నా ఉంగరం?
కణ్వఋషి ఆశ్రమంలో ఉంటున్నానని నాటకమాడే మోసగత్తెవు నీవు. నీ బూటక నాటకం కల్పితం, అందులో పాత్రధారులే లేరు. నేను నీకు ఉంగరమిచ్చానన్నావు, కానీ ఆ ఉంగరమే కనిపించటం లేదు. మేము మా రాజసభలో ఏ స్త్రీని అవమానించదలుచుకోలేదు. అందువల్ల కటువైన మాటలను ప్రయోగించకుండా చెబుతున్నాము. ఇక్కడికి ఎలా వచ్చావో, ఏ మార్గాన వచ్చావో ఆ మార్గాన్ని తిరిగి వెళ్ళు. నీవు గర్భవతిగా ఉన్నందున మా రాజ్యంలో నీకు ఆశ్రయమిచ్చి నీ ప్రసవానికి కావలసిన సదుపాయాలన్నీ మేము ఇవ్వగలము. పండితోత్తమ, ఈమె ప్రసవించే వరకు ఈమెకు కావలసిన ఏర్పాట్ల బాధ్యత మీదే.
తమ ఆజ్ఞ మహారాజా.
శకుంతల!
దివ్యాంగన మేనకే గనక లేకపోతే ఈ స్వర్గలోకం అంతటా శూన్యమే కాదు దేవి సచి?
అవును, ఈవేళ మేనక రావడం వల్ల ఏమనిపిస్తోందంటే స్వర్గంలో హర్షోల్లాసాలతో వాతావరణం నిండి ఉందని.
నారాయణ నారాయణ.
దేవర్షి, దేవర్షి మీరా?
చకితులవ్వాల్సిన అవసరం లేదు దేవేంద్ర. స్వర్గలోకానికి వచ్చిన మాట నిజమే, కానీ మీ వద్దకు మాత్రం రాలేదు.
అంటే?
మేమొక కఠోర పాషాణ హృదయం గల తల్లి వద్దకు వచ్చాం, ఆమె నిద్రాణ భావాలను మేల్కొల్పేందుకు.
దేవర్షి, మీ ఉద్దేశం ఏమిటో అర్థం కావట్లేదు.
అర్థమవుతుంది, ఓపిక పట్టండి మరి. దివ్యాంగన అనస్వర మేనక, నేను నిన్నొక ప్రశ్న అడుగుతున్నా. నీవు భూలోకానికి వెళ్ళినప్పుడు నీ అమరత్వంతో ఉత్పన్నమైన నశ్వర చిహ్నం వదిలి ఎందుకు వచ్చేశావు? మాతృత్వమే యావత్ ప్రపంచంలోనూ అమృతసారమంటారే, దాన్ని అవమానించే అపరాధాన్ని ఎందుకు చేశావు నీవు? నీ మనపరిస్థితి మమకారాన్ని భరించలేకపోయినట్లయితే దాన్ని స్పృశించే అవసరం నీకెందుకు కలిగింది మేనక? మాతృత్వం, వాత్సల్యం అనే భావాలు నీ జీవితంలో ప్రవేశించడానికి వర్జితమైతే భూలోకానికి వెళ్ళి భోగవాంఛను రేకెత్తించేటటువంటి కష్టకార్యాన్ని ఎందుకు తలపెట్టావు? భూలోకంలో ఉండాలని నీవు కోరుకోకపోతే భూలోకవాసిలాగా నీవు జన్మనిచ్చిన సంతతిని నీ వక్షానికి హత్తుకోవడానికి గనక సందేహంగా ఉంటే మేనక, ఆ మానవ శరీరానికి జన్మధాత్రివెందుకయ్యావు? నీ దోషం వల్ల ఏ దోషం చేయకపోయినా శాపగ్రస్తలాగా ఎంతో బాధపడుతోంది మేనక. నీ జీవితాన్ని, యవ్వనాన్ని అక్షయంగా ఉంచుకునే ప్రయత్నంలో నీ కుమార్తెను అంధకార బంధురమైన గోతిలో తోసేశావు కదా. చెప్పు మేనక, దీనికి నీ సమాధానమేమిటి?
నా అసహాయతను అర్థం చేసుకోండి దేవర్షి. ఒక మాట స్వర్గలోకానికి తిరిగి వచ్చిన పిమ్మట గతంలో చేసిన తప్పులను మరవాలనుకుంటున్నాను. భూలోకంతో, భూలోకవాసులతో నాకిప్పుడు ఎలాంటి సంబంధమూ లేదు.
నారాయణ నారాయణ. స్థానం మారినా లోకం మారిపోయినా మేనక, లోకంలోని భావాలు, తల్లి పిల్లల మధ్య సంబంధాలు మారిపోవు మేనక. అలాగే కనుక అయితే ప్రపంచంలో నుంచి మాత, మమత, మహానత మాయమైపోయిండేవి. ఎవరు చెప్పగలరు ఆ నిర్దోషి శకుంతల యొక్క దోషమేమిటో? నువ్వేమో ఆమెను భూలోకంలో వదిలి వచ్చేశావు. కానీ నువ్వు వెళ్ళగానే దౌర్భాగ్యపు క్రూరహస్తాలు ఆమెను పుడికిట్లో పెట్టి నలిపేశాయి. నవజాత శిశువు క్రూర మృగాలతో దట్టమైన అడవిలో ఒంటరిగా మిగిలి మాతృత్వం కోసం ఆశతో కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఏడిచి ఏడిచి కరుణారవం చేస్తూ ఉండగా అప్పుడు దేవుని దయ వల్ల కణ్వఋషి సమయానికి అక్కడకు వచ్చి ఆ పసిపాపకు శరణు ఇచ్చాడు. ఆ తరువాత తన ఆశ్రమానికి తీసుకెళ్లి పుత్రికలాగా ఆమెను పెంచి పెద్ద చేశాడు. వయస్సు రాగానే దుష్యంత మహారాజు అక్కడికి వచ్చి ఆమెను మోహించి ప్రణయ నివేదన చేశాడు. గాంధర్వ వివాహము చేసుకున్నాడు. దుష్యంత మహారాజు వెళ్ళాక ఇంకా ఆయన మధుర స్మృతులలో మైమరిచిపోయిన శకుంతల వడిలో వచ్చి పడింది దూర్వాస మహాముని యొక్క శాపం.
ఆమెను స్వామి మర్చిపోతాడని. తన భర్త వద్దకు వెళ్ళాక శాపగ్రస్తురాలైన శకుంతల ఆశ్చర్యపడింది. దుష్యంతుడు తనని మరిచిపోయాడని విని. ఈవేళ ఆమె ఘోరమైన అడవిలో తన పుట్టబోయే బిడ్డకు జన్మనిచ్చేంత వరకు జీవన సంగ్రామం చేస్తోంది.
శకుంతల!
విలపించి ఇప్పుడు ప్రయోజనం ఏమిటి శకుంతల? దుష్యంత మహారాజు నీకు సదుపాయాలు చేస్తానంటే వాటిని నీవు ఎందుకు తిరస్కరించావమ్మా? సరే, ఇప్పుడు నీవు మాతో పాటు ఆశ్రమానికి తిరిగి వచ్చేయి.
వద్దు, ఇప్పుడు నేను నా తండ్రి వద్దకు తిరిగి వెళ్ళను.
ఎందుకు వెళ్ళవు? కణ్వ మహర్షి నీ యొక్క జాలి గాథను విని నీ తప్పులన్నిటినీ క్షమిస్తారు.
వద్దు, నేనిప్పుడు నా తండ్రికి ముఖం చూపించలేను.
శకుంతల, ఇప్పుడు నీవు ఒక తల్లివి కాబోతున్నావు. ఇక్కడ అక్కడ ఎంతవరకు ఎక్కడెక్కడ తిరుగుతావు, ఎక్కడెక్కడ తిరుగుతావు?
తల్లి ఉండగా ఒక కుమార్తెకు అక్కడా ఇక్కడా తిరిగే అవసరం ఏమిటి? పద శకుంతల, నాతో రా. నిన్ను నేను సురక్షిత స్థానానికి చేరుస్తాను. నా తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చాను. రా, నాతో రా. నేను నీ తల్లిని, మేనకను. ఇది ఆశ్చర్యపడి ప్రశ్నలడిగే సమయం కాదు శకుంతల. సమయం రాగానే అన్నీ స్పష్టమవుతాయి. నువ్వు నాతో రా పుత్రి.
పుత్రి, ఏడవకమ్మా. దుష్యంత మహారాజు ఇచ్చిన ఆశ్రయం తిరస్కరించావు. తండ్రి వద్దకు వెళ్ళి ఆశ్రమంలో ఉండటం ఇష్టం లేదు. ఇక నీవు నీ తల్లితో వెళ్ళటమే నీకు శ్రేయస్కరం. వెళ్ళు పుత్రి, వెళ్ళమ్మా.
మా తండ్రి గారితో చెప్పండి, ఆయన ఆశీర్వాదంతో నేను ఈ ఆపద నుండి విముక్తి పొందటంతో ఆశ్రమానికి వచ్చి తప్పకుండా దర్శనం చేసుకుంటానని.
పదపుత్రి, ఇక పద నాతో. ఋషివర్య మరీచి, నేను మీ శరణు కోరి వచ్చాను.
స్వర్గాన్ని దేవేంద్రుణ్ణి వదిలి మరీచిన శరణు కోరడం?
అవును ఋషివర్య, నా కుమార్తె శకుంతల కోసం. ఈమె ఆపదలో ఉంది, గర్భవతి కూడాను. ఈమె భర్త దుష్యంత మహారాజు చాలా అన్యాయం చేశాడు. చెప్పాలంటే దుర్భాగ్యం వల్ల ఈమె ఆపదలో చిక్కుకుంది ఋషివర్య. ఈమెకు ఆశ్రయం ఇవ్వండి.
మేనక, ఆశ్రమంలో ఆశ్రయం కోసం యాచించవలసిన అవసరం లేదు. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం ఆశ్రమవాసుల కర్తవ్యము, పరమధర్మం కూడాను. నీ కుమార్తె శకుంతల ఒక మహాపుత్రునికి మాత అవుతుంది మేనక. మేనక, ఆ మహాపుత్రుని ఆగమనంతో ఈమె ఆపదలన్నీ అంతమవుతాయి.
తమరికి కోటి కోటి ధన్యవాదాలు ఋషివర్య. శకుంతల పుత్రి, నీవిక్కడ నిర్భయంగా ఉండవచ్చు.